విశాఖపట్నంలో మరి నిన్న కోర్టులో సీఎం గారి ముద్దుల భవనం ఆయన కట్టుకున్నారు శ్రీమతితో కాపురం ఉండటానికి. మరి ఆ భవన నిర్మాణాన్ని ఎన్నో కబుర్లు చెప్పారు. ఫైనల్గా నిన్న ఒక కమిటీ సందర్శనకు వెళ్ళింది. పట్టువదలని విక్రమార్కుల్లా మరి ఆ మూర్తి యాదవ్, రామకృష్ణబాబు గారు సుప్రీంకోర్టులో నేను పోరాడుతున్నాం. నిన్న మూర్తి యాదవ్ వేసిన పిటిషన్ వచ్చింది. అయ్యా, మాకు వాళ్ళు చేసిన వైలేషన్స్ని క్లియర్గా ఒక అఫిడవిట్ రూపంలో సమర్పించే అవకాశం
Mailbox. Mailbox. Mailbox nothing there. You said check mailbox.
You find out, note it down, talk to him. So ఎక్కడ వీళ్ళు వైలేట్ చేశారు అనేదాన్ని మేము సవివరంగా తెలియజేస్తాం. అక్రమంగా మట్టిని ఎక్కడ డంప్ చేశారు అనేది మేము తెలియజేస్తాం. సుప్రీంకోర్టు నేను వేసిన పిటిషన్లో గతంలో ఎక్కడైతే నిర్మాణాలను మీరు బ్రేక్ చేశారో అక్కడే కట్టాలన్నారు. అక్కడ తప్పితే మిగిలిందంతా కట్టేశారు. వీళ్ళు నాలుగు ఎకరాల్లో కట్టమంటే వీళ్ళు పదిహేను ఎకరాల్లో కట్టారు. అంతా వైలేషనే, మన కళ్ళు ఎదురుగుండా కనపడుతుంది. ఆ కొండ కొట్టేశారు, ఆ కట్టిన కట్టడాలు కనపడుతున్నాయి. అయినా సరే మరి వైలేషన్ లేదు అని వీళ్ళు మాట్లాడటం, మరి ఆ కమిటీ ఏం రిపోర్ట్ ఇస్తుందో చూడాలి. ఆల్రెడీ కమిటీ తప్పు జరిగిందని చెప్పారు, మరి తప్పు జరగలేదని చెప్పే అవకాశం లేదు. బట్ ఏమో జగన్మాయ ఏం జరుగుతుందో, ఎవరిని వాళ్ళని కలవనంలా. ఓన్లీ ఎవడైతే ఫ్రాడ్ చేశాడో టూరిజం అధికారి, అది టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కొంపగా మార్చారు. ఆ అధికారులే అక్కడ వాళ్ళకి సాదర గౌరవ అభినందనలు తెలియజేయటం. మరి కొంచెం డౌట్ అయితే వస్తుంది, కామెంట్ చేసుకోవచ్చు మనం. అదేమి కోర్టు కదా అక్కడికి వెళ్ళింది, కొంతమంది అధికారులే, వాళ్ళు మనకులాగా హ్యూమన్ బీయింగ్స్. అయినా మూర్తి యాదవ్ నిన్న వేసిన పిటిషన్ ఈ వివరాలన్నీ ఎక్కడెక్కడ వైలేషన్ జరిగింది అని మేము ఇస్తాం, let them cross check అని చెప్పి కూడా అడిగితే మరి చింతల సుమన్ రెడ్డి తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తే హైకోర్టు చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనం దాన్ని తిరస్కరించి వీళ్ళని లాయర్ ద్వారా ఇచ్చుకోవచ్చు అని చెప్పి చెప్పారు. డైరెక్ట్గా మూర్తి యాదవ్ కానీ రామకృష్ణ బాబు కానీ కాకుండా వీళ్ళ న్యాయవాదికి ఇస్తే, ఏది ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ న్యాయవాదికి, ఆ న్యాయవాది గారి ద్వారా ఈ కమిటీ వాళ్ళందరికీ అందజేసే వెసులుబాటుని కోర్టు ఇచ్చింది. సో కాబట్టి ఈ రిపోర్టు వచ్చి తీర్పు వెలువడేదాకా మరి ముఖ్యమంత్రి కొత్త కాపురం సాంగ్ స్టాల్ చేసుకుంటే మంచిది. అలా కాదు, నేను నా పుట్టినరోజు నాటికి శ్రీమతి పుట్టినరోజుకి వెళ్ళలేకపోయినట్టుగా ఉన్నారు, కనీసం ఆయన పుట్టినరోజు నాటికైనా వెళ్ళాలి అని చెప్పి మరి మూడు నాలుగు ముచ్చట అవుతుందా? లేదు క్లియరెన్స్ వచ్చిన తర్వాత వెళ్ళి మరి విశాఖ వాసుల మనసు దోచుకునే ప్రయత్నంలో ఉన్నారు. అక్కడ ఆల్రెడీ పాలగాలు సర్వం దోచేశారు, ఇంకా వాళ్ళకి మిగిలిన మనసులే ఆస్తులన్నీ చాలామంది దోచేశారని చెప్పి అంటున్నారు. మరి ఆ మిగిలిన మనసులు దోచే కార్యక్రమం మరి ఈయనకి కోర్టు వెసులుబాటు ఇస్తుందా, లేదు ఇంకేమైనా అంటుందా చూడాలి. ఏదైనా ఈ విషయంలో అవిశ్రాంత పోరాటం చేస్తున్న మిత్రులు మూర్తి, అలాగే రామకృష్ణ బాబు గారు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అక్కడ ఏం జరుగుతుందనేది చూద్దాం. ఇక నిన్నటి నుంచి నిన్న మనం చూసాం అంగన్వాడీ కేంద్రాల్లో దాడులు. యాక్చువల్గా ఓపెన్ అయిపోయిందా?
ఇంకా
ఇంకా కొడుతున్నాడా?
ఓపెన్ అయింది.
ఓకే. సో ఇలా కొన్ని వందల చోట్ల ఈ రకంగా మరి అంగన్వాడీలకి మాయకౌర్లు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి గతంలో యాక్చువల్గా ఈ అంగన్వాడీ అంటే మరి చాలామందికి తెలియకపోవచ్చు.
ఈ అంగన్వాడీ ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితం కేంద్ర ప్రభుత్వం ఒక సేవా కార్యక్రమంగా, అంటే హానరోరియం బేసిస్లో ఈ అంగన్వాడీల్ని కేంద్ర ప్రభుత్వం పాలసీ వాళ్ళు ఒక ఆరు వేల వరకు కేంద్ర ప్రభుత్వం Ministry of Child and Women Welfare అంటే బాలింతరాలకు తగు శిక్షణ, అలాగే వారి చిన్న పిల్లలకి సంరక్షణ, వాటి కోసం ప్రవేశపెట్టింది ఈ ఆశా వర్కర్లు కానీ ఈ అంగన్వాడీ అండ్ అంగన్వాడీ హెల్పర్స్. మరి ఎప్పుడో పెట్టిన హానరోరియంని మరి ఖర్చు విపరీతంగా పెరుగుతుంది కాబట్టి వాళ్ళ వర్క్ లోడ్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ టైమ్గా మారిపోయింది కాబట్టి మరి వారి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వారి కష్టాన్ని గుర్తించి పదివేల ఐదు వందలకి అంత ఒక వంద అటు ఇటుగా మరి ఆయన పెంచడం జరిగింది. ఆ తర్వాత మరి సంవత్సరాలు గడిచే కొద్దీ ఎస్ మరి డబ్బు విలువ తరుగుతుంది. ఒకప్పుడు ఒక తెలుగు సినిమా ఒక కోటి రూపాయలు కలెక్ట్ చేస్తే అడిగిన టైంలో అబ్బా అన్నారు. ఇవాళ ఒక సింగిల్ థియేటర్లోనే కోటి రూపాయలు కలెక్ట్ చేసి రేంజ్కి పెరిగింది అంటే డబ్బు విలువ అంత తగ్గింది. సో కాబట్టి మరి ఇది కూడా పెంచవలసిన అవసరం ఉంది. ఆ టైంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ చెప్పినట్టే ఆ సిపిఎస్ రద్దులాగానే మద్య నిషేధం లాగా ఇలా ఆ ఫ్లోలో వీళ్ళకు కూడా చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని చెప్పి మీరు ఏదైతే అన్నారో దాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి మరి ఎంతకీ వినకపోతే వారి నిరసనని తెలియజేస్తే పిలిచి మాట్లాడాలి. ఆ పిలిచి మాట్లాడతాం మానేసి వాళ్ళని సమ్మెదాకా తీసుకొచ్చి కేవలం వారి నిరసనని తెలియజేసే చిరు ప్రయత్నం చేస్తే తగుదనమ్మా అంటే పార్టీ వర్కర్లని, అసలు ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కర్లకి సంబంధం ఏంటన్నదే నాకు అర్థం కావట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కర్లు ఎన్ని చోట్ల నిన్న అరాచకాలు చేశారు ఈ అంగన్వాడీ కేంద్రాల మీద. ఇప్పుడు నేను మీకు డెమాన్స్ట్రేషన్ చూపెట్టా, తాళాల బద్దలు కొట్టి మరి వాలంటీర్లే మరి ఈ ఆయా ఆయా పనులు చేస్తారా? మరి వాలంటీర్లు ఏం పనులు చేస్తున్నారో మనం చూసాం. మరి ఇప్పుడు బాలింతరాలైన స్త్రీలు, ఆ పిల్లలు పసిపిల్లలకు పాలు అందించాలి, బాలింతరాలను చూసుకోవాలి, గర్భంలో ఉన్నప్పుడు చూసుకో గర్భవతులను చూసుకోవాలి. సో ఇన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే మరి అది ఎవరు చేస్తాడు? పార్టీ వర్కర్లు చేస్తారా? వీళ్ళు చేస్తారా? కనీసం పిలిచి మాట్లాడాలి కదా. పిలిచి మాట్లాడి మీకు ఏదైనా సమస్య ఉంటే, అమ్మ తల్లులారా నాకు ఇది సమస్య, మనం ఆర్థికంగా దివాలా కొట్టేశాం, సో కాబట్టి ఇప్పుడు నేను చేయాలి అంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మేము మళ్ళీ మేమంటూ వస్తే ఇలా చేయగలం అని కనీసం ఒక స్వాంతన స్వాంతన కలిగించే మాటలు మానేసి మరి ఎంతోమంది మహిళలకి మరి ఎన్నో రకాలుగా ఎంతో కాలంగా సేవలు అందిస్తున్న వాళ్ళని ఇలాగా ఇలా రౌడీయిజంతో హూలిగనిజంతో యాక్ట్ చేయటం అనేది అందరినీ తల్లుల్లా చెల్లుల్లాగా ట్రీట్ చేస్తే కుదరదమ్మా. సో కొంచెం మీరు వాళ్ళకి కాస్త మర్యాద, తల్లులు చూసుకునే ఆ తల్లులకి కాస్త మర్యాద, కాస్త గౌరవం ఇస్తే ఈ ఉపద్రవం వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటికైనా మరి ఎవరో మహిళా శిశు సంక్షేమ మంత్రి అయినా ఎవరో ఒకరు ఉండే ఉంటారు స్టేట్లో, మరి ఎవరో నాకు తెలియదు. ఆ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు అంత ఈజీగా ప్రజలతో మాట్లాడరు కాబట్టి కనీసం ఆ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినా ఒకసారి వీళ్ళని పిలిచి ఏదన్నా సరిదిద్దగలరేమో ప్రయత్నం చేయాలి. కానీ ఈ రకంగా బల ప్రదర్శన చేసి వైసీపీ గూండాలతో బలవంతంగా తలుపులు తెరిపించి వాళ్ళను భయపెట్టి చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలు that is not in good taste my dear Jaganmohan Reddy garu. మరి అంచేత ఈ సమస్యకి పరిష్కారం చూడండి తప్ప సమస్యని బాగా జటిలం చేసి అసలు అక్కర్లేని ఈ తొక్కడా వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థకి మీరు కొన్ని వేల కోట్లు వేస్ట్ చేసి జెన్యున్గా ఎంతో సేవ చేస్తున్న ఈ అంగన్వాడీల్ని మీరు పక్కన పెడతాం అన్నదే దారుణాతి దారుణం. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడి నుంచైనా కనీసం ఆ దాడులు మాని చర్చలు ప్రారంభించి చేయగలిగితే చేస్తారని చెప్పండి, చేయలేకపోతే ఎప్పుడు చేస్తారో చెప్పండి. అంతే తప్ప మీరే చెప్పారు కదా, మీరు చెప్పింది మీరు ఎందుకు చేయట్లేదు అని ప్రశ్నిస్తే దండించటం మానవత్వం కాదు. సో మరి.